Hey all, welcome back to my YouTube channel. As I mentioned, this is day two of Elite Cricket League. ఈ పాటికే చాలా మందికి తెలిసుంటది. ఈ క్రికెట్ లీగ్‌లో విన్నర్స్ వచ్చేసి తెలంగాణ పోలీస్ టీమ్ అన్నమాట. Yes, please congratulate them. And ఈ వ్లాగ్ వచ్చేసి బిహైండ్ the scenes అనుకోవచ్చు. ఎందుకు అలా అన్నా అంటే ఈ మ్యాచెస్ అన్ని టీవీ ఛానల్స్ అండ్ యూట్యూబ్ ఛానల్స్‌లో లైవ్‌గా టెలికాస్ట్ చేశారు. సో మొత్తం ఫుటేజ్ అంతా మనకు యూట్యూబ్‌లో కూడా అవైలబుల్ ఉంది. అందుకే ఇది just like behind the scenes అన్నాను. ఆ రోజు నా ఎక్స్‌పీరియన్స్ ఏంటి, ఏమేం జరిగాయి అండ్ ఏమేం మ్యాచెస్ జరిగాయి అండ్ విన్నింగ్ మూమెంట్‌ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది ఇందులో చూడబోతున్నారనమాట. ఈ క్రికెట్ లీగ్ వచ్చేసి ఓన్లీ టూ డేస్ మాత్రమే. అందులో ఈరోజు day two including final match. So ఈరోజు మ్యాచెస్ వచ్చేసి త్రీ ఉండబోతున్నాయి. ఒక మ్యాచ్ ఏమో లాస్ట్ డే ఓడిపోయిన టూ టీమ్స్‌కి అండ్ ఇంకో మ్యాచ్ వచ్చేసి లాస్ట్ డే గెలిచిన టూ టీమ్స్‌కి అండ్ ఫైనల్‌గా ఫైనల్ మ్యాచ్ అనమాట. What I mean is semifinal and final match. First match వచ్చేసి విన్నర్స్ టీమ్‌కు ఉండే, అంటే Telangana police team and last day గెలిచిన కార్పొరేట్ టీమ్ అంట. సో ఎగ్జాక్ట్లీ లెవెన్ కల్లా మ్యాచ్, నైన్ థర్టీ వరకు స్టేడియంలో ఉండాలన్నారు. ఇంకా నాకు కూడా తప్పలేదు, మనిషికి ఒకసారి రావడం ఎందుకని ఇద్దరం ఒకేసారి కలిసి వచ్చాము. మేము వచ్చే టైంకి గ్రౌండ్ అంతా ఎంటీగా ఉంది. అంత పొద్దున ఎవరు వస్తారు, సో మొత్తం ఖాళీ ఉంది. అయితే ఈ మ్యాచ్లో విన్ అయిన వాళ్ళు ఫస్ట్ ఫైనలిస్ట్ అన్నమాట. చూస్తూ ఉండగానే మ్యాచ్ టైం కూడా రానే వచ్చింది. గంటన్నర అలా అలా అయిపోయిందనమాట. ఈసారి కూడా toss Telangana police team win అయ్యారు. విన్ అయ్యి ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నారు. అవతలి టీం కార్పొరేట్ టీం, వాళ్ళని కూడా తక్కువ అంచనా వేయడానికి అస్సలు లేదు. ఈ మ్యాచెస్ ఆడుతున్న టీమ్స్ అన్నీ ఎంటైర్ తెలంగాణలో అండ్ హైదరాబాద్లో కూడా చాలా బెస్ట్ టీమ్స్ అండ్ పెద్ద టీమ్స్ అన్నమాట. సో అందరూ చాలా అంటే చాలా బాగా ఆడుతున్నారు. కాంపిటీషన్ కూడా చాలా గట్టిగా ఉంది. మన వాళ్ళే టాస్ గెలిచి బ్యాటింగ్ చూస్ చేసుకున్నారని చెప్పాను కదా. అండ్ ఈసారి కూడా ఫస్ట్ బ్యాట్స్మెన్గా సివి ఆనంద్ సార్ అండ్ లోక్నాథ్ నాయక్ గారు వెళ్ళారు.
Stadium, we have already witnessed day one. It was quite fantastic, quite thrilling.
And extremely fantabulous. We have seen two centuries.
Start the match. The two batsmen, as usual, Loknath sir and C V Anand sir. The both batsmen are going in. Day two, the very first match between uh, Corporate Missiles versus Khaki Bullets. Khaki Bullets, police team, C V Anand garu, Loknath garu, as usual.
And last day మ్యాచెస్‌లో only sixteen overs ఉండే. ఈ రోజు మాత్రం ట్వంటీ ఓవర్స్ అనమాట. చూస్తుంటే అన్ని మ్యాచెస్ అయిపోయే వరకు చాలానే టైం పడుతుంది అనిపించింది. అండ్ మెల్లిమెల్లిగా స్టేడియం కూడా ఫిల్ అవుతూ వచ్చింది ఆఫ్టర్నూన్ వరకల్లా. నేను ఈరోజు మా తమ్ముడికి డల్‌గా ఉండకు, మంచిగా ఆడు అని ఫుల్ మోటివేషన్ ఇచ్చి పంపించాను. బట్ వాడి ఫేస్‌లో ఇంకొంచెం డల్‌నెస్ కనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది చెప్పండి? అండ్ వీళ్ళు ఎవరైతే చీర్ గర్ల్స్ ఉన్నారో వాళ్ళని చూస్తే నాకు నిజంగా జాలేసింది. అంత ఎండకు కూడా అందరిని ఎంటర్‌టైన్ చేసుకుంటూ రాత్రి వరకు ఉన్నారసలు.
Celebration of this match, Loknath Nayak.
Eleven థర్టీకి అట్లా మ్యాచ్ స్టార్ట్ అయితే ఫస్ట్ టీమ్ బ్యాటింగ్ అయిపోయేసరికి వన్ టెన్ వన్ ఫిఫ్టీన్ అట్లా అయింది. ఈ ఫస్ట్ మ్యాచ్లో స్పెషల్గా లోక్నాథ్ నాయక్ గారు సెంచరీ కొట్టారనమాట. అందరూ ఫుల్ హ్యాపీ. లాస్ట్ డే మ్యాచెస్లో సినీ వారియర్స్ టీమ్ది మ్యాచ్ కూడా అయింది కదా, అందులో మన మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఉన్నారు కదా, తమన్ కొట్టారు సెంచరీ. దాని తర్వాత మళ్ళీ ఈరోజు మన పోలీస్ టీం నుంచి లోక్నాథ్ గారు సెంచరీ చేశారనమాట. అండ్ ఇక్కడ చూసారా, విశ్వజిత్ సార్ అందరికీ చాక్లెట్ అనుకుంటా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. లైక్ చాక్లెట్ తింటే గ్లూకోజ్ వస్తుంది కదా, అంటే ఎనర్జీ. సో మ్యాచ్కి ముందు అందరూ గట్టిగా ఫీల్డింగ్ చేయాలని చెప్పేసి అందరికీ చాక్లెట్స్ ఇస్తుండే. నాకు కూడా ఒకటి ఇస్తే బాగుండు అన్నట్టు నేను చూసుకుంటూ ఉన్నా.
एक और शॉट का प्रयास रहा था, एलिवेशन वहां लेकिन डिस्टेंस नहीं, हवा में गेंद।
పాపం ఇక్కడ మా తమ్ముడు బౌలింగ్ చేస్తుంటే డైరెక్ట్ క్యాచ్ వచ్చింది. బట్ ఎండకి పైనుంచి బాల్ కరెక్ట్‌గా ఏ పొజిషన్‌లో పడుతుందో వాడికి కనిపించలేదు. నేను దూరం నుంచి చూస్తూనే ఉన్నా, పాపం అనిపించింది. తర్వాత వాడిని అడిగా, నీకు కనిపించలే కదరా బాల్ అంటే, అవునక్క ఎండకి పైకి చూసే వరకు అసలు వైట్ కలర్‌లో ఉండే కదా బాల్, అసలు ఏర్పడలే, చా అనవసరంగా ఒక క్యాచ్ మిస్ చేసుకున్నా అని మస్తు ఫీల్ అయిండు.
So right uh, it's got a couple of pictures in the
and ఈ వ్లాగ్‌లో నేను నాన్ స్టాప్‌గా ఒక వాగుడుకాయలాగా మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే మీకిది అర్థం కావాలి కదా వీడియో. సో, కొన్ని మూమెంట్స్ అలానే ఉండాలని చెప్పేసి రా ఫుటేజ్ అలానే యాజ్ it is పెట్టేసా.
Finalist, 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 police, police. Music for first finalist.
Finally first match అయిపోయింది. ఎగ్జాక్ట్‌లీ వన్ ట్వంటీ అలా స్టార్ట్ అయిపోయి త్రీ ట్వంటీ కల్లా అయిపోయింది. ఇంకా మీరు గెస్ చేయొచ్చు ఎవరు గెలిచుంటారనేది. మన తెలంగాణ పోలీస్ టీమే విన్ అయింది. మస్తు జరిగింది ఈ మ్యాచ్ కూడా. మీరు హైలైట్స్ గానీ ఏదన్నా చూడాలనుకుంటే టీవీలో ఆర్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. పక్కా చూడండి. మంచి థ్రిల్లింగ్ మ్యాచెస్ అన్నమాట ఇవి. నేను అవి డైరెక్ట్‌గా పెట్టొచ్చు కానీ కాపీరైట్ వస్తదని చెప్పేసి నేను అవి ఏది పోస్ట్ చేయకుండా ఓన్లీ నా మొబైల్ ద్వారా షూట్ చేసినవి మాత్రమే నేను ఇందులో పెట్టానన్నమాట. ఇప్పుడు గెలిచిన మన team as I said last final match ఆడబోతుంది. అది కూడా మన సినీ హీరోస్ తోటి ఉండబోతుంది. So I'm so excited. లంచ్‌లో ఈ ఫుడ్ వచ్చేసి మన క్రికెటర్స్‌కి ఇచ్చిన ఫుడ్ అన్నమాట. మా తమ్ముడు నాకు ఒక బాక్స్ తెచ్చి తిను అని ఇస్తే అక్కడ గ్రౌండ్‌లోనే కూర్చొని లంచ్ చేశాను. సో నాకు ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ఏంటంటే చెప్పాను కదా సెకండ్ మ్యాచ్ ఇది. ఎవరికి జరుగుతుందంటే టీవీ రైడర్స్ అంటే మన టీవీ సీరియల్ హీరోస్ ఉన్నారు కదా, అట్లా మన టీవీ ఇండస్ట్రీస్ అందరూ ఈ టీంలో ఉన్నారు. అండ్ వాళ్ళతో పాటు హైదరాబాద్ లయన్స్ క్లబ్కి ఈ మ్యాచ్ జరిగి ఉండే. మంచిగా ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీ ఫేవరెట్ సీరియల్ హీరోస్ కనిపిస్తారు ఇక్కడ. ఇతను వచ్చేసి మన సీరియల్ హీరో అర్జున్ ఉంటాడు కదా తను. అండ్ ఇక్కడ పక్కన వచ్చేసి మన డాన్స్ మాస్టర్ యష్ గారు ఉన్నారు కదా, ఈటీవీ ఢీ షోలో వస్తుండే ఆ యష్ మాస్టర్ అనమాట. నేను ఇది లిటరల్లీ సబ్స్క్రైబర్స్ కోసమే షూట్ చేశాను, హ్యాపీ ఫీల్ అవుతానని. అండ్ లంచ్ తర్వాత మా తమ్ముడిని ఒకసారి మీట్ అయ్యాను. ఎందుకురా నీకు దండం పెడతా కొంచెం నవ్వుతూ హ్యాపీగా జోవియల్గా ఆడు అని క్లాస్ బిక్తున్నా అనమాట. నేను బాగానే ఉన్నా, నేను బాగానే ఉన్నా అని అదొక్కటే చెప్పుకుంటుండే. ఓకే కానీ మంచిగా ఆడని చెప్పాను. ఇంకా ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకల్లా సెకండ్ మ్యాచ్ కంప్లీట్ అయిపోయింది. ఇందులో టీవీ యాక్టర్స్ ఎవరున్నారో ఆ టీం గెలిచిందనమాట. సో వాళ్ళు సెకండ్ రన్నర్ అప్ అంటే థర్డ్ పొజిషన్. సో ఇంకా మనం ఎంతగానో ఎదురు చూస్తున్న ఫైనల్ మ్యాచ్ టైం వచ్చేసింది. మంచిగా కనిపించాలని చెప్పేసి ఇంకా నేను ఇప్పుడు నా ప్లేస్ చేంజ్ చేసి డైరెక్ట్ ఫస్ట్ పోడియంలో వచ్చి కూర్చున్నాను. మంచిగా వీడియో షూట్ చేయొచ్చు, దగ్గర నుంచి ఎక్స్పీరియన్స్ చేద్దామని. సో మన real heroes versus reel heroes అన్నమాట. అంటే మన మూవీ యాక్టర్స్కి మన తెలంగాణ పోలీస్ అంటే రియల్ హీరోస్ కదా, వీళ్ళకు మధ్య మ్యాచ్ ఇప్పుడు జరగబోతుంది.
ఈ ఫైనల్ మ్యాచ్ కోసం అయితే అట్‌లీస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు జనాలు వచ్చారని అనౌన్స్ చేశారు.
Singer. ఏ పాట పాడాలన్నా, ఎలాంటి పాట పాడాలన్నా నువ్వే తను. God bless you. You have a super voice. Ground అన్నట్టు ఆ గ్రౌండ్ లో తన పేరు రాసుకోకుండా వెళ్ళడు. చరిత్రలో ఆ గ్రౌండ్ లో తన పేరు ఉండాల్సిందే. గొప్ప విషయం ఏంటంటే ఈ గ్రౌండ్ లో ఎంతో మంది సెంచరీలు చేసి చరిత్ర సృష్టిస్తే ఫస్ట్ టైం మా టీం నుంచి, సినీ హీరోస్ టీం నుంచి చరిత్ర సృష్టించిన తమన్ బాయ్.
చూడండి, రియల్ హీరోస్ ఒకవైపు నిల్చుంటే, రీల్ హీరోస్ ఇంకో వైపు నిల్చున్నారు. సో, ఫస్ట్ నేషనల్ యాంథమ్ తర్వాత మ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నారనమాట. పోలీస్ టీమ్‌లో ఉన్న రియల్ హీరోస్ మీకు తెలియకపోవచ్చు గానీ, ఈ సినీ టీమ్‌లో ఉన్న హీరోస్ అయితే మీకు తెలిసే ఉంటారు గదా! చూడండి, మీకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు. మీరు ఈజీగా గుర్తుపట్టొచ్చు. హీరో తరుణ్ గారు, Srikanth, music director Thaman and Omkar his brother, hero Prince, ఇట్లా చాలా మంది మీకు నాకు తెలిసిన వాళ్ళైతే అందులో కనిపిస్తున్నారు.
Grand finale of Elite Cricket League, brought to you by Chamala Foundations and powered by Cricket Clubs. The final game, the one last battle to be crowned as the champion.
Match అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మ్యాచ్ మధ్యలో మన కమెడియన్ ఆలీ గారు గూడా వచ్చారు. ఈరోజు ఆలీ గారి బర్త్‌డే ఉండే అంట. అండ్ ఈ సినీ హీరోస్ టీమ్‌లో ఆలీ గారి బ్రదర్ ఉన్నారనమాట. మేబీ ఆ మ్యాచ్ చూడ్డానికి వచ్చుంటారు. జనాలందరూ మ్యాచ్ వదిలేసి కాసేపు ఫోటో, ఫోటో అని ఎగబడ్డారనమాట. నాకైతే ఫన్నీ అనిపించింది. నేనైతే నిజం చెప్తున్నా, వీళ్ళందరినీ చూడడం ఇదే ఫస్ట్ టైం. నాకెప్పుడు ఆపర్చునిటీ రాలేదు గదా!
Happy birthday! Happy birthday to Ali garu. God bless you. అందరూ ఒకసారి గట్టిగా హ్యాపీ బర్త్డే అందామా?
ఇంకా మన మ్యాచ్ విషయానికొస్తే the toughest match అన్నమాట. మన పోలీస్ టీమ్ ఎంత బాగా ఆడతారో అటు అపోనెంట్ అయిన సినీ వారియర్స్ టీమ్ గూడా టఫ్ అంటే టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. అందరిలో ఒక టెన్షన్ అయితే స్టార్ట్ అయిందనమాట. అంత ఘోరంగా ఉండే మ్యాచ్.
Full toss for three. Only single. So చూడాలి, ప్రెషర్ బిల్డ్ చేస్తున్నారు ఇక్కడ. ఆడియన్స్ సిద్ధమా? జై బాలయ్య, జై బాలయ్య.
ఏ సినిమా వాళ్ళంటే ఏముందిలే, వాళ్ళేం ఆడతారు మ్యాచ్ అని అనుకున్నాం గానీ, నిజంగా ఇంత బాగా ఆడతారా వీళ్ళు, అసలు వీళ్ళకి ఇంత ప్రాక్టీస్ చేయడానికి ఎక్కడ టైం దొరికింది, అసలు ఇంత ప్రొఫెషనల్‌గా ఆడుతున్నారేంటని ప్రతి ఒక్కరు షాక్ అయ్యారు. స్పెషల్‌గా తమన్ ఫీల్డింగ్ చేశాడు చూడు, అసలు ఒక్క బాల్ కూడా బౌండరీకి వెళ్ళకుండా చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు.
సో దీంట్లో కామెంటరీ బాక్స్ లోకి పేపర్ స్వాగతం. సో బెజవాడ బేబక్క ఎక్కడ ఉన్న త్వరగా కామెంటరీ బాక్స్ దగ్గరికి రావాలి. సో బేబక్.
ఇంత టఫ్ మ్యాచ్‌లో మన పోలీస్ టీమ్ వాళ్ళు చాలా కష్టపడి ఒక వన్ సెవెంటీ ఫైవ్ రన్స్ చేశారనమాట. అసలు నేనైతే ఆ స్కోర్ చూసి అండ్ అవతలి వాళ్ళ ఆటను చూసి ఇంకా కష్టమే, మన వాళ్ళు గెలవరు, ఇంకా అయిపోయినట్టే, వీళ్ళేంది ఇంత ఘోరంగా ఆడుతున్నారు సినీ హీరోస్, ఇంకా మన వాళ్ళ పని అయిపోయిందని అయితే అనుకున్నాము. నిజంగా చాలా సీరియస్ సిట్యుయేషన్ ఉండే స్టేడియం అంతా. అండ్ ఈ ఫైనల్ మ్యాచ్‌లో మా తమ్ముడు ఆడలేదు, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు.
ఇద్దాం ప్లే చేయిద్దాం. Thank you so much.
అంటే ఆయన పాట దొరకాలి కదా.
నేను దొరికిస్తాను.
దొరికింది.
And I spotted singer Mangli here along with her sister వచ్చారు. అలా కాసేపు వచ్చి అందరిని ఎంటర్టైన్ చేసి కాసేపు మ్యాచ్ చూసి వెళ్ళిపోయారనమాట.
They have been phenomenal throughout the tournament. Congratulations to the team, C V Anand, Rambabu, every single individual.
Congratulations to the Khaki Bullets. Bullet లాగా ఆడారు ఈరోజు, చాలా బాగా ఆడారు. చాలా గొప్ప గేమ్ ఈరోజు. ఇంత మంచి ఆటను మేము ఈరోజు లైవ్ లో చూసినందుకు చాలా సంతోషంగా ఉంది.
హే! ఫైనల్లీ లెవెన్ థర్టీ కల్లా మ్యాచ్ అయిపోయింది. అండ్ ముందుగానే నేను రివీల్ చేశాను కదా, మన తెలంగాణ పోలీస్ టీమే ఈ cricket league winners. So celebrations కూడా స్టార్ట్ అయిపోయాయి. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, వండర్ఫుల్ మ్యాచ్ అసలు. ఎంత టఫ్గా నడిచిందంటే నేను ఆ టెన్షన్కి వీడియో కూడా షూట్ చేయలేకపోయాను. సెకండ్ రౌండ్ టెన్షన్కి స్టేడియం మొత్తం అరుపులే అరుపులు. ఇలాంటి టైంలోనే ఇలా అనాలనిపిస్తది, we enjoyed a lot sir. Match అంతా అయిపోయాక మన ఇన్ఫ్లుయెన్సర్ బేబక్క గారు అలా నా ముందు నుంచి వెళ్తుంటే నాకు ఒక పిక్ తీసుకోవడానికి ఆపర్చునిటీ దొరికిందనమాట. సో నేను మొహమాటంలో పిక్ తీసుకోబోయి వీడియో తీసుకున్నాను. అలా ఉంటది మనతోని.
Sai is here.
So behalf of Sai teammates వచ్చి తీసుకోవాల్సింది కోరుచున్నాం. Sixty six not out in twenty eight deliveries.
First match లో man of the match
Sai from missile team, corporate missile team నుంచి.
హే, ఈ ప్లకార్డ్స్ క్యాంపెయినింగ్ బాగుంది కదా, say no to drugs.
For the beautiful century that you have scored, sir. Welcoming Loknath Garu.
Shoaib by third match.
Shanthan Shanthan Reddy one sixty six run,
Shanthan Reddy the man.
third match man of the match award.
He is the man of the match in match three.
Key Bullets. So final match man of the match award goes to Sai Kumar Lathi. So four over seventeen runs and he has taken a three crucial wickets. जोरदार तालियों के साथ लाठी का स्वागत की जाए.
ఇదిగో ఇక్కడ మీ ఫేవరెట్ సీరియల్ యాక్టర్ అర్జున్ మన పోలీస్ టీమ్ రాంబాబు గారిని కంగ్రాచులేట్ చేస్తున్నారు. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమోనీని నా ఫోన్లో దగ్గర నుంచి బంధించాలని చెప్పేసి నేను కూడా గ్రౌండ్లోకి వెళ్ళిపోయాను. సో that నాకు యాక్సెస్ దొరికింది అందరి వీడియోస్ దగ్గర నుంచి తీయడానికి.
Right, the best bowler award goes to Vishwajit I P S from Team Khaki Bullets. So जोरदार तालियों के साथ मंच की ओर आगे बढ़ रहे हैं। So ताली बजती रहनी चाहिए। So totally Vishwajit I P S garu taken six wickets.
Congratulations to Vishwajit sir. Congratulations for getting the best bowler award for this.
C V Anand sir and remaining police team వాళ్ళు ఎంత హ్యాపీ ఉన్నారో చూడండి. అసలు ఎంత టెరిఫిక్గా ఉండే మ్యాచ్ అంటే పక్కా వీళ్ళు గెలవరేమో అనుకున్నా. ఎందుకంటే లాస్ట్ డే మ్యాచ్లో ఈ సినీ హీరోస్ చాలా బాగా ఆడి సిక్స్టీన్ ఓవర్స్లో టూ హండ్రెడ్ ప్లస్ రన్స్ చేశారనమాట. అలాంటి వాళ్ళతో ఈరోజు మన వాళ్ళు ఆడి first only one seventy five runs చేసేవారికి ఇంక ఇది ఇంపాసిబుల్, వాళ్ళే గెలుస్తారని అనుకున్నా కానీ మన వాళ్ళు అంతకు మించి ఫీల్డింగ్ చేశారు.
two hundred twenty-eight runs in three innings.
యాక్చువల్గా ఉప్పల్ స్టేడియం వీళ్ళు బుక్ చేసుకున్నట్టున్నారు ఈ అవార్డ్స్ కోసం, నాకు అట్లా అర్థం అవుతుంది మెల్లిగా.
What an amazing play అండి. What an amazing play. Loknath Nayak garu, congratulations. Make some noise. ఇంకా వినిపించట్లేదు.
నాయకుడు Loknath Naik again.
And request J S R team,
Oh my God. Congratulations అండి. ఇన్ని అవార్డ్స్, ఇన్ని ప్రైజెస్ నేను ఎక్కడ చూడలేదండి.
Ramesh Bairu and the team from J S R, వాళ్ళు ఈ కీతో పాటు
Make some noise.
So right, uh, E V bike, J S R. So presents a E V bike for man of the series to Loknath Naik. Congratulations.
ఆ, ఈ ఆ, లో- లోక్నాయక్ గారు ఏమంటే దాని
Best bowler, man of the match, man of the series, ఈ త్రీ అవార్డ్స్ మన పోలీస్ టీమ్కి వచ్చాయన్నమాట. ఇప్పుడు స్టేజ్ మీద ఉండి ట్రోఫీ తీసుకుంటున్నది సెకండ్ రన్నర్ అప్స్ అంటే థర్డ్ విన్నర్స్. చూడండి మీ ఫేవరెట్ సీరియల్ యాక్టర్స్ వాళ్ళు సెకండ్ రన్నర్ అప్స్ అన్నమాట. ఇందులో మీ ఫేవరెట్ స్టార్స్ ఎవరైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.
Stage.
Cine Warriors. Runner up Of the tournament, captain along with teammates. So Tarun Garu, next Shrikant Garu, Sammy, next Paul,
To have our cine heroes here today to participate in this wonderful event and make this very colorful.
Samraj, Khayyum, Pranay, Ramana.
Next second winners అయిన మన సినీ స్టార్స్ హీరోస్ ట్రోఫీ తీసుకుంటున్నారు.
Cricket League twenty twenty-five runners of the tournament, Cine.
Well played, sir. Well bowled. Happy that you won. Last year మే లాస్ట్ ఇయర్ మేము గెలిచాము వన్, ఈ ఇయర్ మీరు గెలిచారు వన్ ఆల్. రాంబాబు గారు తొందరగా పెడితే అది టూ వన్ చేసేయాలని ఉంది. సో చామ్లా ఫౌండేషన్ వాళ్ళకి చాలా చాలా thanks. ఇంత ఒక మంచి కాజ్ కోసం ఈవెంట్ చేశారు. ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్ నుంచి వచ్చినందుకు, ఆ, మన్- ఇన్ని కాజెస్ కోసం ఇంతమంది వచ్చినందుకు, అలాగే క్రౌడ్కి కూడా చాలా thanks. At the same time లోకి గారు, ఫ్యాంటాస్టిక్ ఇన్నింగ్స్, గ్రేట్ బ్యాటింగ్. అలాగనే ఆ, తెలంగాణ express, what a fantastic spell today. Sir, actually runners అప్కి three lakhs cash cheque ఇచ్చారు. మా టీసీఏ తరపు నుంచి మా ఎంటైర్ టీం అందరం అనుకుని we want to give it forward to the police welfare. So so it be nice if it goes through you, sir. Thank you.
Now it's time for winners to on stage. Khaki Bullets team. Khaki Bullets team. Anyhow, Rambabu garu is here and I request C V Anand garu and team, complete team to walk on the stage to receive this winner's trophy.
So Chamala Foundation presents
The winner's trophy and winner's check.
Elite Prem Cricket League twenty twenty-five.
C V Anand sir and all the team members.
For the winners, bullet లాగా ఆడిన కాకి బుల్లెట్స్ ఒక్కసారి గట్టిగా చప్పట్లు. Make some noise for our amazing police officers here today. బయటే కాదు, ఇక్కడ కూడా రణరంగం సృష్టించారు. What an amazing play, guys. What a match it was.
And prize money ఏమో థర్డ్ విన్నర్స్‌కి టూ లాక్స్, సెకండ్ విన్నర్స్‌కి త్రీ లాక్స్ అండ్ ఈ లీగ్ విన్నర్స్ అయిన మన పోలీస్ టీమ్‌కి ఫైవ్ లాక్స్ ఇచ్చారు. ఈ సినీ హీరోస్ టీమ్ ఏం చేసిందంటే వాళ్ళకు వచ్చిన త్రీ లాక్స్‌ని మళ్ళీ తిరిగి తెలంగాణ పోలీస్ వెల్ఫేర్‌కి డొనేషన్ లాగా ఇచ్చేసారనమాట.
Once again, congratulations to C V Anand Garu and team. The Khaki Bullets. You guys rocked, sir. Rocked, seriously.
The next Mansoor Garu and uh, Shiva Garu.
Now it's time for Shyamala Foundation members to hand over Elite Cricket League trophy to the winners.
The Khaki Bullets, make some noise! Gattiga!
Champion, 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 champion. Everybody knows say Bravo a champion, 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 champion. Everybody know Chris Gayle is a champion. Beenie a champion, Bounty a champion, Marshall is a champion, Bunty is a champion. Everybody know Chris Gayle.
లాఠీ పట్టుకు తిరిగేస్తాను, తేడా వస్తే కుమ్మేస్తాను, పోలీస్ నేనేరా. కష్టాలైనా కన్నీళ్ళైనా నీ వెనకాలే ఉండేవాడు, నీడ నీతో వచ్చేవాడు పోలీసోడేరా. నువ్వే దిక్కు రక్షించాలి అంటే దేవుణ్ణే. కాకి చొక్కా వేసేస్తాను, లాఠీ పట్టుకు తిరిగేస్తాను, తేడా వస్తే కుమ్మేస్తాను, పోలీస్ నేనేరా. కష్టాలైనా కన్నీళ్ళైనా నీ వెనకాలే ఉండేవాడు, నీడ నీతో వచ్చేవాడు పోలీస్.
Can we have C V Anand Garu, please?
యాక్చువల్లీ చెప్పడం మర్చిపోయా, ఇప్పుడు స్టేజ్ మీద ఉన్నది మన ఇండియన్ ఆర్మీ సోల్జర్ మురళీ నాయక్ ఉన్నారు కదా, ఆపరేషన్ సింధూర్లో చనిపోయారు, వాళ్ళ పేరెంట్స్ అన్నమాట. సో ఆ మురళీ నాయక్ గారి జ్ఞాపకార్థము ఈ టోర్నమెంట్ కండక్ట్ చేసి ఫండ్స్ అనేవి రేజ్ చేశారనమాట. అంత మంచి కాజ్ కోసం ఈ మ్యాచ్, ఈ టోర్నమెంట్ చామల ఫౌండేషన్ అనే ఆర్గనైజేషన్ కండక్ట్ చేసిందనమాట. ఇంత మంచి కాజ్ కోసం ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ టైంని ఇందులో కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం కదా. See how happy they are. వాళ్ళని చూసి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఏదో నా పర్సనల్ విన్ లాగా నేను ఫీల్ అయ్యాను. Salute to our police team.
An entire team. They did wonderful.
Make some noise, please. Also for our awesome commentators today.
మర్చిపోకుండా like, share, subscribe and signing off.